మీడియా మిత్రులకు, అలాగే ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ జిల్లా పదాధికారులకు, ముఖ్య నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, గత నిన్న సాయంత్రం నుంచి ఉప్పల్ పిఎస్లో జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది. సిరి గోల్డ్ సిఎండి కూసంపూడి రవీంద్ర గారు, దాంతోపాటు నా పేరును కూడా కలుపుతూ జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీంట్లో నేను రాజకీయంలోకి వచ్చిందే ప్రజాసేవ చేయడానికి, ప్రజలని ఆదుకోవటానికి, పేద ప్రజల యొక్క మెరుగైన జీవితాన్ని అందించడానికి, పేద ప్రజలకి దేశం కోసం దేశం కోసం దేశం కోసం ధర్మం కోసం మేము ప్రతినిత్యం పాటుపడతాం. ఇక రాజకీయంలో ఇలాంటి విమర్శలు సర్వసాధారణమైనప్పటికి కూడా కావాలని ఇక్కడ పార్టీ ఎదుగుతున్న తీరు, పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ, ఇవి చూసినటువంటి కొంతమంది కొన్ని దుష్టశక్తులు కలిసి నా పైన కుట్ర చేసి ఈ యొక్క తప్పుడు కేసు నమోదు చేయడానికి ప్రయత్నం చేశారు. ధర్మం ఎప్పుడూ నిజాయితీ పక్షాన ఉంటుంది. ఒక అధర్మం ఒక అడుగు ముందుండొచ్చు, కానీ చివరికి ధర్మమే గెలుస్తుంది. వాళ్ళు పెట్టినటువంటి ఆ ఒక కంపెనీలో నాకు ఎటువంటి భాగస్వామ్యం లేదు, పార్ట్నర్షిప్ లేదు. వారు మాకు తెలుసు. అంత మాత్రాన దాన్ని సాకుగా చూపించి తప్పుడు కేసులు పెడితే మేము చట్టపరంగా వాటిని ఎదుర్కొంటాం. మేము చట్టానికి, యొక్క పోలీస్ వ్యవస్థకి పూర్తి స్థాయిలో సహకరిస్తాం. దాన్ని ఎదుర్కొని నిజాయితీగా మేము బయటకు వస్తాం. ఇక్కడ అందరికి కూడా మా యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులకి, ఖమ్మం ప్రజానికానికి అందరికి కూడా నేను ఈ సందర్భంగా విన్నవించేది, దీన్ని పూర్తిగా నేను ఖండిస్తున్నా వాళ్ళు పెట్టినటువంటి ఈ తప్పుడు కేసుని, తప్పుడు ఆరోపణల్ని. ఇది నా ఎదుగుదల చూడలేక వ్యక్తిగతంగా నన్ను టార్గెట్ చేస్తూ నా యొక్క శత్రువులందరూ కూడా కుమ్మక్కయ్యి ఈ కేసు పెట్టడం అనేది జరిగింది. నాకు కానీ ఆ కంపెనీలో ఎటువంటి వాటా కానీ భాగస్వామ్యం కానీ లేదని మీడియా సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైతే దురుద్దేశపూర్వకంగా నా మీద తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. దీన్ని ఇంతటితో వదిలిపెట్టాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ప్రజా జీవితాల్లో ఉంటారు. వారిపైన ఒకసారి ఆరోపణ చేసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు పరిశీలించుకోవాలి. నా జీవితం చూసుకున్నా కానీ ఇప్పటివరకు కూడా మేము ఎటువంటి ఇలాంటి తప్పుడు కేసులు నా మీద ఇంతవరకు లేవు. అధ్యక్షులైన తర్వాత శత్రువులు ఉంటారు. వారందరూ కలిసి కుట్ర చేసి నా మీద ఈ యొక్క తప్పుడు కేసులు బ బనాయించారు. వారికి చట్టపరమైన చర్యలు వారిపైన తీసుకుంటాం. వాళ్ళకు కూడా కఠినమైన శిక్షలు పడే వరకు కూడా మేమేమి ఊరుకోము. అలాగే నా పైన తప్పుడు ప్రచారం చేసే ప్రతి ఒక్కళ్ళ పైన నేను చట్టపరమైన చర్యలు తీసుకుంటా. దీన్ని మీకు అందరికీ కూడా మీ ద్వారా ప్రజానీకానికి చెప్పడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టాము. ఈ విచారణ తదుపరి విచారణ వాళ్ళు ఎక్కడికి పిలిచినా కానీ పోలీసులు కూడా వాళ్ళకి సహకరిస్తాం. మేమందరం ఇక్కడే ఉన్నాం. దీనిపైన నా పైన ఏదైతే నా యొక్క ఆత్మగౌరవాన్ని, నా యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా ఈ తప్పుడు కేసులు పెట్టారో వాళ్ళపైన కూడా డిఫర్మెంట్ సూట్ వేస్తాం. వాళ్ళతో కూడా నష్టపరిహారాన్ని కట్టించే వరకు కూడా దీన్ని వదిలిపెట్టనని ఈ యొక్క మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ.
రాజేష్ గుప్తా, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు. నిన్నటి నుంచి ఏదైతే మా జిల్లా అధ్యక్షుల మీద నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ అవాస్తవాల్ని వాస్తవాలుగా సోషల్ మీడియా వేదికగా ప్రచ- ప్రచురిస్తూ కొంతమంది ఎవరైతే ఉన్నారో వారందరికీ భారతీయ జనతా పార్టీ నుండి ముందుగా హెచ్చరిస్తున్నాం. ఇలా ఒక సామాన్య కార్యకర్త స్థాయి నుంచి మా జిల్లా అధ్యక్షులు గారు ఎదిగిన విధానం మా అందరికీ ఆదర్శం. ఏదైతే సిరి గోల్డ్ విషయంలో అది యాస నాగేశ్వరటువంటి వ్యక్తి జీరో ఎఫ్ఐఆర్ సిఐడి వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అది జీరో ఎఫ్ఐఆర్ చేసి ఉప్పల్ పోలీస్ స్టేషన్ పంపడం జరిగింది. ఎటువంటి అంటే ప్రా జీరో ఎఫ్ఐఆర్లో ఎటువంటి ప్రాథమిక సమాచారం లేకుండా కనీసం వచ్చిన పేర్లు ఏదైతే ఉన్నారో వారిని కనీసం ఎంక్వైరీ చేయకుండా ఎఫ్ఐఆర్ చేయడం అనేది హర్షించదగ్గ విషయం కాదు. ఈ విషయం బయటకు పోయి వచ్చిన వెంటనే దాని ఎండి అయినటువంటి కూసంపూడి రవీంద్ర గారు మాట్లాడుతూ దీనికి నెల్లూరు కోటేశ్వరరావు గారికి ఈ సిరి గోల్డ్ సంస్థకి ఎటువంటి సంబంధం లేదు. మా మా జిల్లా అధ్యక్షుడు ఎదుగుదలని చూడలేక, ఖమ్మం జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని చూడలేక కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఈ రాజకీయ ఉచిత క్రీడలో జరిగినటువంటి సన్నివేశం. ఈ యాస నాగేశ్వర వ్యక్తి అతని యొక్క చరిత్ర చూసుకుంటే బ్లాక్మెయిలింగ్ బ్లాక్మెయిలింగ్ చరిత్ర. మా జిల్లా అధ్యక్షుల మీద చేస్తున్న ఆరోపణలన్నీ కూడా అవాస్తవం. ఎందుకంటే సిరి గోల్డ్ అనేటువంటి సంస్థ ప్రైవేట్ లిమిటెడ్, దాని మీద కూసుకుంట్ల రవీంద్ర గారు మాట్లాడతారు. ఎందుకంటే వారు వారికి మా జిల్లా అధ్యక్షుల మీద నిన్న చేస్తున్నటువంటి అవాస్తవాలు మేము మాట్లాడాలి కాబట్టి ఈరోజు మాట్లాడుతున్నాం. సిరి గోల్డ్ అనేటువంటి సంస్థ ఏదైతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉందో రెండు సంవత్సరాల క్రితమే దాన్ని స్థాపించడం జరిగింది. కనీసం మా జిల్లా అధ్యక్షుల వారు దాంట్లో దాంట్లో ఎటువంటి ఎగ్జిక్యూటివ్ కాదు, డైరెక్టర్ కూడా కాదు, మేనేజింగ్ పార్ట్నర్ కాదు. వ్యక్తిగత సంబంధాలు ఉన్నంత మాత్రాన మా మీద కట్టగాల్చి గుడ్డగాల్చి మా మీద వేస్తా అంటే సహించే స్థితిలో మేము లేము. మా భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే హెచ్చరిస్తున్నాం, తప్పకుండా వారు కేసులు పెట్టడం, అక్రమ కేసులు అవన్నీ కూడా తప్పకుండా మేము దాని మీద చట్ట పోరాటం చేస్తాం. ఎందుకంటే నిన్న నుంచి మా సోషల్ మీడియా వేదిక కొంతమంది మాట్లాడుతున్నారు, జిల్లా అధ్యక్షులు వారు లేరని, అందుబాటులో లేరని, ఎటు పోయారని. ఇలా కళ్ళుండి చూడలేనట్టు మా జిల్లా అధ్యక్షులు వారు ఇలా జిల్లా పార్టీ కార్యాలయంలో ఉన్నారు. అదే రవీంద్ర గారు అదే హైదరాబాద్లో ప్రెస్ మీట్లో ఉన్నారు. నేనేమంటున్నా అంటే వాస్తవాలు తెలుసుకోండి. ఇవాళ మేము ప్రజానీకానికి సమాధానం చెప్పడానికి వచ్చినాం. మా మీద కేసు పెట్టిన మీద సమాధానం చెప్పడానికి రాలేదు. ప్రజానికి ప్రజలకి మీ మా మీద ఉన్నటువంటి విశ్వసని నిరూపించుకోవడానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చినాం.
మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, యావత్తు ఖమ్మం ప్రజానికానికి, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుల వారికి, మా నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. నేను నల్లగట్టు ప్రవీణ్ కుమార్, భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మనందరికీ తెలిసిందే. నిన్న సంబంధం లేనటువంటి ఒక అంశంలో మా జిల్లా అధ్యక్షులు, మా నాయకులైనటువంటి శ్రీ నెల్లూరు కోటేశ్వరరావు గారిపై ఒక ఆరోపణ చేయడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
కాల్ చేస్తున్నా, స్టార్ట్ అయింది.
ఆరోపణ చేసినటువంటి వ్యక్తి యాస నాగేశ్వరరావు అని చెప్పి తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, తన స్వార్థపు ఆలోచనలకి ఇలాంటి అసత్యపు తప్పుడు ప్రచారం చేయడం అనే దాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
BJP.
వారు గతంలో పనిచేసినటువంటి సిరి గోల్డ్ అండ్ మర్చెంట్స్ అనేటటువంటి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో వారికి ఉన్నటువంటి వ్యక్తిగత తగాదాలని తను సమస్యగా సృష్టించుకొని పరిష్కరించుకోలేక దాన్ని తీసుకొచ్చి ఎంతో గౌరవప్రదంగా ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షుల వారిని ఆ సమస్యలోకి లాగి తన పబ్బం గడుపుకునేటటువంటి విషపు ఆలోచన ఇది కేవలం ఒక ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి ఆలోచన అని చెప్పి ఈ వేదిక నుంచి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ తెలిసిన విషయమే, ఈ అంశము తెరపైకి వచ్చిన వెంటనే మరికొద్ది నిమిషాల్లోనే ఎవరైతే సిరి గోల్డ్ మర్చెంట్స్ సంబంధించినటువంటి కంపెనీ అధినేత సిఇఓ అయినటువంటి కూసంపూడి రవీందర్ గారు స్వయంగా ఒక బహిరంగ ప్రకటన చేయడం జరిగింది. అదేంటంటే తన యొక్క వ్యక్తిగత వ్యాపారమైనటువంటి ఈ సిరి గోల్డ్ కంపెనీకి సంబంధించినటువంటి అంశం చట్టబద్ధమైందని చెప్పి తనకి కానీ తన వ్యాపారానికి కానీ భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులైనటువంటి శ్రీ నెల్లూరు కోటేశ్వరరావు గారికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాల్లో తను బహిరంగ ప్రకటన ఇవ్వడం అనేది మనకి ఒక ప్రత్యేక తార్కాణంగా ఈరోజు కనబడుతుంది. ఇదే నేపథ్యంలో ఎవరైతే ఉద్దేశపూర్వకంగా ఎక్కడో రాచకొండలో రాచకొండ పరిధిలోని జరిగినటువంటి ఒక జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏ మాత్రం ఎవిడెన్స్ అధికారికంగా ఎలాంటి ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా ఒక జీరో ఎఫ్ఐఆర్ను సృష్టించి యాస నాగేశ్వరరావు అనేటటువంటి ఒక దుండగుడు వెనకాల ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉన్నారో నెల్లూరు కోటేశ్వరరావు గారు, వారి యొక్క రాజకీయ ఎదుగుదలని చూడలేక ఓర్వలేక దాన్ని ఏదో ఏదో ఒక రకంగా వారిని బయటపెట్టాలి, వారిని ఏదో ఇబ్బంది కల్పించాలి అని చెప్పి చేసినటువంటి ఆలోచన ఇది ఎప్పటికి కూడా నెరవేరదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.